5. పెద్ద పీరయ్య స్వామి ఆశీస్సులతో విన్నుకొండ రఫీ గారు, కుమ్మరికొండల గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. 4. మూసేసి పెట్టు. మానందీశ్వర స్వామి ఆశీస్సులతో గింగిరెడ్డి గారు, శింబరెడ్డి గారు, తలపనూరు గ్రామం, వీరనాయనపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమై. జీసస్ ఆశీస్సులతో సంగటి శృతిప్రియ గారు, హనుమగుత్తి గ్రామం. 2. తాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
చలో చంద్రయ్య, వాటర్ ప్యాకెట్ ఉన్నదా అన్న?
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఏటూరు కృష్ణయ్య గారు, మంగళవాళ్ళ వారు. 3 గోలు రాకుండా.